బలహీనపడుతున్న కుటుంబ వ్యవస్థను కాపాడాల్సిన బాధ్యత యువతపై ఉందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. యువత నైతిక విలువలను పెంచుకోవాలని పిలుపునిచ్చారు. కృష్ణా జిల్లా ఆత్కూరులోని స్వర్ణభారత్ ట్రస్ట్లో నైపుణ్య శిక్షణ పొందుతున్న యువతీ యువకులతో ఏర్పాటు చేసిన ముఖాముఖి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. దార్శనికుడైన నాయకుడు సీఎం చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో పరిగెడుతోందని వెంకయ్యనాయుడు ఆకాంక్షించారు. జీవితంలో ఎంత స్థాయికి వెళ్లినా, ఎంత స్థానానికి వెళ్లినా సొంత ఊరికి లబ్ధి చేకూర్చాలని వెంకయ్య సూచించారు. గ్రామాలు, పట్టణాల మధ్య ఉన్న సాంకేతిక దూరాన్ని తగ్గించి రైతులు, గ్రామీణ ప్రజలకు ఉపయోగపడే పరిశోధనలు చేయాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు.
కేంద్ర మంత్రి అమిత్ షా గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఎస్డీఆర్ఎఫ్, స్టేట్ డిజాస్టర్ రిలీఫ్, అలాగే నేషనల్ డిజాస్టర్ అథారిటీ, దాని కింద నేను ఒక ఎనిమిది సంవత్సరాల కింద దానికి శంకుస్థాపన చేశాను. దాన్ని నిన్న ప్రారంభించారు గృహమంత్రి గారు. సంతోషం. గత మధ్యలో కొన్ని సంవత్సరాల పాటు నేను రాజకీయం మాట్లాడను కానీ అభివృద్ధి కొంత ఆగిపోయింది. కారణం ఏదైనా కావచ్చు. పునరుద్ధరించి వాటన్నింటినీ అమలు చేయాలని చెప్పి చేస్తే ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలు అభివృద్ధి చెందుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. చేసిన ఆలోచనలు ఏమున్నాయో, చేపట్టిన కార్యక్రమాలు ఏమున్నాయో వాటిని సకాలంలో పూర్తి చేసే విధంగా దానికి ప్రయారిటీ ఇవ్వమని చెప్పి నేను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను సూచిస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా నేను కోరేది ఏంటంటే, మీ ద్వారా నేను యువతకి ఇచ్చే సందేశం ఏంటంటే, కుటుంబ వ్యవస్థను కాపాడుకుందాం. కుటుంబ వ్యవస్థ క్రమేపీ అక్కడక్కడ పీకలు వారుతుంది. దీన్ని గమనించి సకాలంలో సరిదిద్దే ప్రయత్నాన్ని చదువుకున్న యువత, ముఖ్యంగా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీరు తీసుకోవాలి.